Audio Jungle.
Reddy గారి యొక్క తీర్పు ప్రకారం మరి దానం నాగేందర్ గారితో పాటు కడియం శ్రీహరి గారు, తెల్లం వెంకట్రావు గారి యొక్క డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఏదైతుందో స్పీకర్ గారి దగ్గర పెండింగ్ ఉంది, దానిపైన ఎలాంటి చర్యలు చేపట్టలేదని చెప్పి ఒక కారణంతో మరి కౌశిక్ రెడ్డి గారు మేమిద్దరం కూడా మరి కోర్టుకి అప్రోచ్ కావడం జరిగింది. దానిపైన స్పష్టమైన తీర్పు అసెంబ్లీ సెక్రటరీ గారికి డైరెక్షన్ చేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా తెలిసిన విషయమే. నాలుగు వారాల లోపల మరి షెడ్యూల్ ప్రకటించమని చెప్పారు. చర్య తీసుకునే విధంగా షెడ్యూల్ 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 ప్రకటించమని చెప్పారు. మరి సెక్రటరీ గారిని డైరెక్ట్ చేశారు. దాంట్లో ఈ యొక్క ఇమీడియట్గా మరి స్పీకర్ గారు ముందు మరి యొక్క పిటిషన్స్ అన్ని ముందు పెట్టి ఫోర్ వీక్స్ లోపల షెడ్యూల్ ప్రకటించకపోతే సుమోటోగా తీసుకొని హైకోర్టే దీనిపైన చర్య తీసుకుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో కూడా చాలా చాలా చక్కగా with due regards to the constitutional obligation కింద అసెంబ్లీని అసెంబ్లీని గౌరవిస్తూ, అంటే లెజిస్లేచర్ని గౌరవిస్తూ మరి చక్కటి నిర్ణయాన్ని ఇచ్చింది. అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాదు యావత్ భారతదేశం అంతా కూడా దీన్ని స్వాగతించిన ప్రజాస్వామ్యవాదులందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయితే మేము కూడా మా బాధ్యతగా పిటిషనర్స్గా తప్పకుండా మరి స్పీకర్ గారి కార్యాలయంలో సెక్రటరీ గారికి ఈరోజు వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి తక్షణం మరి కాలయాపన చేయకుండా మళ్ళీ ఇంకా దీంట్లో లూప్ హోల్స్ వెతికే విధంగా, కాలయాపన చేసే విధంగా, మాకు ఇంకా కంప్లీట్ మాకు జడ్జిమెంట్ రాలేదనే విధంగా మేము చూస్తూ ఉన్నాం. రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి మరి వ్యక్తులు, మరి అసెంబ్లీ వ్యవహార శాఖ వ్యవహార శాఖ మంత్రి ఉన్నటువంటి, అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్ ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి స్టేట్మెంట్ కానివ్వండి, మరి అదేవిధంగా గతంలో మంత్రిగా పనిచేసినటువంటి కడియం శ్రీహరి స్టేట్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఇంకా మాకు జడ్జిమెంట్ కాపీ రాలేదు అని ఏదో దీన్ని టైంపాస్ చేసే విధంగా వాళ్ళ యొక్క మాటలు కనపడతా ఉన్నాయి. కాబట్టి దీంట్లో ఎలాంటి అంటే ఎప్పుడైతే ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే కానీ ఎంపీగా ఎన్నుకోబడ్డప్పుడు ఇమీడియట్గా ఆ మూమెంట్ ఉండే వారికి సర్టిఫికేట్ ఇచ్చేసి ఏ రకంగానైతే అన్ని మరి హోదాలు అన్ని యొక్క అవకాశాలు కల్పిస్తారు, అదేవిధంగా ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కావాల్సిన బాధ్యత మరి స్పీకర్ గారి కార్యాలయం కానీ స్పీకర్ గారి పైన ఉంది. కాబట్టి వారిని గుర్తు చేయడానికి తప్పకుండా మరి తక్షణం దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే ఇవ్వడం జరిగింది. మేము మొన్న కూడా మాట్లాడినప్పుడు కూడా మేము చాలా స్పష్టంగా తెలియజేశాం. కేవలం నాలుగు వారాలు ఉన్నది కాబట్టి నాలుగు వారాలు వెయిట్ చేయకుండా వెయిట్ వెయిట్ చేయకుండా ఇమీడియట్గా షెడ్యూల్ ప్రకటిస్తే మన శాసనసభ అంటే లెజిస్లేచర్ యొక్క గౌరవాన్ని కాపాడడం వాళ్ళం అవుతాం. దీని యొక్క ఔన్నత్యాన్ని, దాని యొక్క ప్రతిష్టని, దాని యొక్క స్పిరిట్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా గతంలో మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేశాం, మిగతా ఏడుగురు సంబంధించినటువంటి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ కూడా ఆల్రెడీ స్పీకర్ గారి కార్యాలయంలో ఆల్రెడీ స్పీకర్ గారికి మా అందరి చేతుల మీదుగానే మేమందరికీ అందరం శాసనసభ్యులు మనం వారికి సెలె వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి దానిపైన కూడా ఈ నాలుగు వారాల్లో తీసుకొని షెడ్యూల్ ఇస్తే మరి మన యొక్క లెజిస్లేచర్ గౌరవాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పేసి నేను స్పీకర్ గారిని మరి పర్సనల్గా కోరదలుచుకున్నాం. కానీ ఈరోజు స్పీకర్ గారి సెక్రటరీకి అని మేము కోరుతా ఉన్నాం, తక్షణమా చర్య తీసుకోవాలని చెప్పేసి. అయితే దీనిపైన మరి నిన్న అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ, మరి వారు నిజంగా వారంటే హై రిగార్డ్స్, అంటే మాకు గౌరవం ఉండే, ఎందుకంటే గతం నుంచి కూడా వారు అపారమైన అనుభవం, ప్రజాక్షేత్రంలో మరి చక్కటి పేరు గడించినటువంటి నాయకుడిగా శ్రీధర్ బాబు గారికి క్రెడిబిలిటీ ఉన్న నాయకుడిగా మేము భావిస్తాం. కానీ వారు నిన్న మాట్లాడిన మాటలతోని వారికి వారి క్రెడిబిలిటీని కోల్పోతా ఉన్నారు. వారిపైన ప్రజలకు ఉన్న గౌరవాన్ని తగ్గించుకుంటున్న విధంగా నిన్న శ్రీధర్ బాబు గారి మాటలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. హైకోర్టు ఇంత స్పష్టంగా కేటగిరికల్గా తీర్పునిస్తే దీన్ని కంప్లీట్ చదువుతాం, మాకు అయినా సమయము నాలుగు వారాల్లో పట్టు ఇవ్వాలని కోర్టు క్లియర్గా చెప్తే, టెన్ షెడ్యూల్లో మాకు టైం ఏం లేదు, టైం ఫ్రేమ్ ఏం లేదు, యాక్షన్ తీసుకోవాలని ఏం లేదు, వారాలు ఉంటాయా, సంవత్సరాలు ఉంటాయా, మరి నెలలు ఉంటాయా, సంవత్సరాలు ఉండాల్సిన టైం లిమిట్ ఏమి లేదు మాకు అని చెప్పేసి శ్రీధర్ బాబు గారు మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది. సరే, వేరే ఎవరో మాట్లాడుతారంటే అర్థం ఉంటుంది, మరి అర్థం లేని మాటలు మాట్లాడతారు. కానీ as a learned person, as a learned లీడర్గా ఆయనకి ఒక గతంలో పనిచేసినట్టు అనుభవం ఉన్నది. వారు స్వతహాగా కూడా మరి లా చదివినటువంటి మరి వ్యక్తిగా మరి ఈ రకంగా మాటలు మాట్లాడుతుంటే మాకు ఆశ్చర్యం కలిగి ఆశ్చర్యం కలిగింది. మరి వారు సభా సాంప్రదాయాన్ని, సభ యొక్క గౌరవాన్ని, అసెంబ్లీ లెజిస్లేటివ్ గౌరవాన్ని కాపాడే విధంగా వారి చర్యలు ఉంటాయేమనుకున్నాం. కానీ ఈ రకంగా దాటివేసే ధోరణిలో మాట్లాడడాన్ని మాత్రం మేము తీవ్రంగా మేము అంటే ఖండిస్తూ ఉన్నాం. దాన్ని అంటే ఎట్లయిపోయిందంటే శాస్త్రం చెప్పిన శాస్త్రం చెప్పే బల్లి కుడుదల పడ్డట్టుంది. అంటే వారు ఇంత చక్కగా అన్ని తెలిసిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం, మరి కోర్టుని గౌరవిస్తాము గౌరవిస్తూ అనుకుంటేనే మరి కోర్టుని అగౌరవపరిచే విధంగా మాటలు మాట్లాడినారు. వారు శ్రీధర్ బాబు గారు కూడా స్పష్టంగా వారు కూడా తెలుసు, సుప్రీంకోర్టు యొక్క ఫుల్ బెంచ్ ఈ యొక్క అనర్హత పిటిషన్స్ పైన గతంలో చాలా క్లారిటీగా తీర్పు ఇచ్చింది మూడు నెలల లోపల. ఎందుకంటే ఒక శాసనసభ్యుడికి కానీ పార్లమెంట్ సభ్యుడికి కానీ ఐదు సంవత్సరాలు మనకి డ్యూరేషన్ ఉంటుంది. సంవత్సరాల కొద్దీ మీరు దీన్ని కాలయాపన చేస్తే స్పీకర్ గారు, any speaker like parliamentary speaker కానీ అసెంబ్లీ స్పీకర్ కానీ, దీంట్లో ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎక్కడ మరి మరి సరిదిద్దే ప్రయత్నం సరిదిద్దే ఒక అవకాశం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్తో పాటు చీఫ్ జస్టిస్ కూడా మరి కాన్స్టిట్యూషనల్ బెంచ్ కూడా దీన్ని కన్ఫర్మ్ చేసిన సంగతి పదే పదే చాలా సందర్భాల్లో చూసినాం, వారు కూడా తెలుసు.
ఈరోజు చట్టం ఈరోజు అమల్లో ఉంది. హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఒక తీర్పు మాకు మార్గదర్శకం, దాని అనుగుణంగా ఈ తీర్పునిస్తున్నామని చెప్పారు. కానీ శ్రీధర్ బాబు గారు దీన్ని వక్రీకరించి చెప్పే ప్రయత్నాన్ని మరి మేము తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. దాన్ని ప్రజలు హర్షించరు. ప్రజలు నిజంగా వారు లాంటి నాయకు, శ్రీధర్ బాబు లాంటి నాయకుడు మాట్లాడడంని మరి ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేసే విధంగా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మరి ఇంకా కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళి కూడా వారు ఏమంటున్నారు, పది మంది ఎమ్మెల్యేలు మరి మీరు పార్టీలో చేర్చుకున్నారంటే అభివృద్ధి ఎవరు పార్టీలోకి వచ్చినా మేము చేర్చుకుంటామని చెప్తా ఉన్నారు. ఒకవైపేమో వారి యొక్క అధినేత రాహుల్ గాంధీ గారేమో తక్షణం పార్టీ మారితే డిస్క్వాలిఫై చేయాలా అని చట్టం తీసుకురావాలని చెప్పేసి చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని చెప్పేసి రాజీవ్ గాంధీ గారేమో గతంలో తీసుకొచ్చి చట్టాన్ని ఇంకా దాన్ని కఠిన కఠినతరం చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నారు. వారి యొక్క మేనిఫెస్టోను కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు చదివి వినిపించినారు. మరి శ్రీధర్ బాబు గారు వారి పార్టీకే వారు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఇక్కడ తెలంగాణలో మరి కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కాదా, ఇక్కడ వేరే కాంగ్రెస్ ఏమైనా ఉందా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు వారిపైన ఉందని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే వారు ప్రోత్సహించగానే ప్రోత్సహిస్తాం, రాండి రాండి ఎవరు వచ్చినా సరే రావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవైపు ఏమో వారి అధినేతనేమో ఇమీడియట్ డిస్క్వాలిఫై చేయాలి పార్టీ ఫిరాయించిన వాళ్ళని చెప్తారు, వీరేమో ఎవరు వచ్చినా రావచ్చు అని చెప్తారు, మళ్ళీ టెన్ షెడ్యూల్ ప్రకారం ఎప్పుడన్నా సరే నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్తారు. అంటే కోర్టునంటే గౌరవించకుండా మాట్లాడడం, అది కూడా శ్రీధర్ బాబు లాంటి నాయకుడు మాట్లాడడం అనేది మాత్రం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఈరోజు క్రెడిబిలిటీ కోల్పోదు, ప్రజల్లో గౌరవం కోల్పోద్దు అని చెప్పేసి నేను శ్రీధర్ బాబు గారికి సూచిస్తూ ఉన్నాను. ఈరోజు ఇంకో విషయం, ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళి చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి, ఇలాంటి పరిస్థితి యావత్ భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగకుండా. పిఏసీ విషయంలో కూడా వారు నిబంధనల ప్రకారమే మేము పిఏసీ చైర్మన్ని ఎన్నుకున్నాం, స్పీకర్ గారు సరైన నిర్ణయం తీసుకున్నారు, నియమ నిబంధనల ప్రకారమే చేశారని చెప్తున్నారు. ఏం నియమ నిబంధనలు? మీకు నిబంధనల ప్రకారం చేసి ఉంటే పదమూడు పదమూడు సభ్యులని సభ్యులకి నామినేషన్ వేస్తే మరి యునానిమస్ అవుతుంది. పద్నాలుగు మంది సభ్యులు నామినేషన్ వేస్తే ఎలక్షన్ పెట్టాల్సి వస్తుంది. ఏ కొత్త కొత్త నియమ నిబంధనలు ఏమైనా తీసుకొచ్చినారో శ్రీధర్ బాబు గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అసెంబ్లీలో మరి అసెంబ్లీ ప్రాక్టీసెస్ ప్రొసీజర్స్ని పెట్టుకొని బుక్ పెట్టుకొని తిరుగుతా ఉన్నారు శ్రీధర్ బాబు గారు. చాలా స్పష్టంగా మనకు కమిటీ ఆన్ మనకి మనకి ఈ యొక్క రూల్స్ బుక్లోనే టూ ఫిఫ్టీ పారాలో చాలా స్పష్టంగా మరి కమిటీ ఆన్ పబ్లిక్ అకౌంట్స్ని ఏ రకంగా పదమూడు సభ్యుల్లో తొమ్మిది మంది అసెంబ్లీ నుంచి మరి మిగతా నాలుగు మంది కౌన్సిల్ నుంచి ఎన్నుకోవాలని చెప్పి స్పష్టంగా ఉన్నది. ఒకవేళ వీళ్ళు స్పీకర్ గారికి పదమూడు నామినేషన్స్ వస్తే యునానిమస్ అవుతుంది. కానీ మాకు తెలియకుండా దొంగ చాటున పద్నాలుగోది కూడా నామినేషన్ వేయించి మరి ఫోర్టీన్ మెంబర్స్లో మరి ఏ నియమ నిబంధనల ప్రకారము మా హరీష్ రావు గారి యొక్క నామినేషన్ తిరస్కరించినారా, ఏం చేశారో తెలియదు ఇప్పటి వరకు కూడా. ఎలక్షన్ పెట్టినారా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్గా శ్రీధర్బాబు గారి పైన ఉంది. ఎందుకంటే వారు మాట్లాడారు నిన్న విషయాన్ని. ఏ నియమము ఏ నిబంధన ప్రకారంగా పద్నాలుగు మంది ఉన్నటువంటి నామినేషన్లలో పదమూడు మందిని సెలెక్ట్ చేశారు. రెండోది, మాకున్నటువంటి పాస్పోర్ట్, మా పార్టీ పరంగా ఉన్నటువంటి మాకున్నటువంటి ఒక ప్రపోజిషన్ ప్రపోర్షనల్ ప్రకారంగా మాకు ముగ్గురు సభ్యులు ఉంటారు. ముగ్గురు సభ్యులలో మా తరఫున హరీష్ రావు గారు, మాజీ మంత్రులు హరీష్ రావు గారు, ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు ముగ్గురు నామినేషన్ వేసినారు. మరి ముగ్గురు నామినేషన్ వేసినప్పుడు నాలుగు మా పార్టీ తరఫున మేము అఫీషియల్గా మా పార్టీ అఫీషియల్గా ముగ్గురు పేరు ఇచ్చినారు. నాలుగో పేరు మా పార్టీ తరఫున మీకు ఎవరు ఇచ్చినారు? చాలా స్పష్టంగా వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఆధారాలతో పాటు పేపర్ ప్రకారంగా ప్రకటించినటువంటి సందర్భం ఉన్నాయి. దాన్ని కూడా శ్రీధర్ బాబు ఎంత ఘోరంగా, ఎంత దిగజారు రాజకీయం అంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. వారు లేరు, మా పార్టీలో లేరు, మీ పార్టీలో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. వారు మాట్లాడుతున్నారు ఆధారాలతో పాటు నేను మా దగ్గర. కాబట్టి ఈ ఏ ఏ నిబంధన ప్రకారం నాలుగో మాకు క్యాండిడేట్ని మీరు యాక్సెప్ట్ చేయలేరు, కమిటీలో లేకుండా చేశారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇంత దారుణంగా మరి మాట్లాడడం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఈరోజు ఒకటే ఒకటి అర్థమవుతా ఉంది, హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి శాసనసభ్యులు ఉన్నారో ఒక్కొక్కరు ఒక తీరులో మాట్లాడుతూ ఉన్నారు. ఒకరేమో పార్టీలో చేరలేదు, కండువా కప్పుకోలేదు, ఒకడేమో దేవుని కప్పు దేవుని కండువా అంటున్నారు, ఒక ఆయనేమో ఫుల్ బెంచ్ కోర్టు చూస్తా అంటాడు, ఒక ఆయననేమో మీ పార్టీలో ఉన్నామని చెప్తారు. ఆగమాగం ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ముందు పోతే గుయ్యి, వెనక పోతే నుయ్యి అయిపోయింది వాళ్ళ పరిస్థితి. పాపం అందరిది కూడా కుడుదల పడ్డ ఎలుకలు, పది ఎలుకలు పడితే ఎట్లుంటే గిలగిల కొట్టుకుంటున్నారు. దీనికంతా కారణం ఎవరు? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పచ్చి మోసం, పచ్చిబట్ట గొంతు మీద పెట్టి గొంతును కోస్తారంటారు. ఇది ఒక ఇది ఒక బెస్ట్ ఉదాహరణ. పది మంది ఎమ్మెల్యేలని పచ్చిబట్ట వేసి గొంతు కోసినాడు. వీళ్ళందరినీ కూడా ఏ రకంగా మోసం చేసిండంటే, గతంలో ఎన్నికల ముందు చూసినాం మనం, రైతులకి తొమ్మిది తారీఖులో రుణమాఫీ చేస్తామని చెప్పి ఎట్లా మోసం చేసిండో, ఎట్లయితే పెన్షన్లు రెండు వేలు నాలుగు వేలు చేస్తామని చెప్పి మోసం చేసిండో, ఎట్లయితే మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసిండో, ఎట్లయితే మరి రైతులకి కొనుగోలు చేసినప్పుడు ధాన్యం కొనుగోలు ఐదు వేలు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసిండో, అన్ని ఏ రకంగా మోసం చేసిండో అంతకంటే పెద్ద మోసం పది మంది ఎమ్మెల్యేలు మోసం చేయడం రేవంత్ రెడ్డి గారు ఎట్లా చేసిండంటే, స్టేట్మెంట్లో చూసినాం మేము కూడా, మీరు ముందు రాకపోతే అందరు ఎమ్మెల్యేలు రెడీ ఉన్నారు వస్తానికి, మీరు రాకపోతే మీ ఇష్టము అని చెప్పి వారిని అందరు కూడా ప్రలోభాలకి లొంగ తీసుకొని వారిని పక్కదార పట్టించి మోసం చేసి మీకు ఎలాంటి మరి ఇబ్బంది లేకుండా కోర్టులో వ్యవహారం నడవది, నేను అసెంబ్లీలో నేను చూసుకుంటా అని వారిని అందరూ కూడా నమ్మించి పార్టీలో చేర్చుకొని అందరూ విలీనం అయిపోతారు, ఇరవై తొమ్మిది మంది ఉన్నారు, ఎవరు పార్టీలో మిగిలరు, నలుగురు మిగులుతారు బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పి అందరిని ఒకరిని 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 చూపించి ఒకరిని చూపించి వారందరూ కూడా పార్టీలో పది మందిని చేర్చుకున్నాడు. దానిలో ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు కూడా, అందరు ఎమ్మెల్యేలు వచ్చేస్తున్నారు ఇంకెవరు ఉండరని కూడా కొంతమంది ఎమ్మెల్యేలు పోయిన వాళ్ళు తొందరపడి వాళ్ళు ముందే చెప్పినారంటే తెలియదు వాళ్ళకి వాస్తవం తెలియదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మిరు వాళ్ళు, నమ్మి మోసపోయి ఇది మోసం చే మోసం చేసినడానికి ఇది ఒక ఉదాహరణ. ఎట్లా మోసం చేసిండంటే, ఎంత దారుణంగా మోసం చేసిండంటే, వారిని మీరు రాకపోతే పదవులు మీకు రావు, మళ్ళీ వారికి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఈ రకంగా వారందరినీ పది మందిని పార్టీలో చేర్చుకొని వారిని అంతా కూడా అయోమయ పరిస్థితులకి నెట్టివేసి వారి యొక్క రాజకీయ భవిష్యత్తుని పూర్తిగా సమాధి కట్టినడు రేవంత్ రెడ్డి గారు ఈరోజు. ఇంకొక విషయం, అక్కడ పోయి పరిస్థితులు ఆయన చెప్పిన మాటలు వేరే, వారు ఇచ్చిన హామీలు వేరే, అక్కడ వెళ్ళిన తర్వాత ఈ పది మంది ఎమ్మెల్యేల క్షేత్రస్థాయిలో ఎదుర్కొనే సమస్యలు వేరే, అక్కడ ఇబ్బందులు వేరే, వారు చెప్పింది ఒకటి, జరిగేది ఒకటి. ఈ పది మందిలో చాలామంది ఎమ్మెల్యేలు వెనక్కి వస్తానని కూడా సిద్ధపడ్డారు. అది తెలుసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు హుటాహుటిన ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో మీటింగ్ పెట్టి, అప్పుడు వరకు టైం ఇవ్వలే, వచ్చిన వాడిని కండ వేసుకోవాలి, మా తర్వాత కలిసి కలవద్దు, వాళ్ళ అపాయింట్మెంట్ లేవు వాళ్ళకి. ఆ రోజు కూర్చొని వన్ టు వన్ మాట్లాడినప్పుడు చాలామంది అందరూ కూడా స్పష్టంగా చెప్పినారు, మేము మోసపోయినాం, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీరు చెప్పింది ఒకటి జరిగేది ఒకటి, క్షేత్రస్థాయిలో ఒక రకంగా ఉంది, పార్టీలో ఒక రకంగా ఉన్నది, జరిగేది ఒక రకంగా ఉన్నది అని చెప్పినప్పుడు వారిని ఉల్టా ఇంకో మళ్ళీ బ్లాక్మెయిల్, మీరు ఉంటే ఎట్లుండని పోతే నేను డిస్క్వాలిఫై చేపిస్తా అని చెప్పి భయపెట్టించింది వాళ్ళని. అంటే మీరు ఉండకపోతే వచ్చిర్రు, మీరు వచ్చింది లోపలికి వచ్చింది మీరు, కానీ బయటకు పోయింది మీరు కాదు. సినిమాలలో పాత సినిమాలలో విలన్లు చెప్తున్నాడు, హెడ్ ఒకడు డాన్ ఉంటాడు, అందరు కొత్త కొత్త మరి అందరినీ చేర్చుకొని ఏది ఆ గుండాలను రౌడీలను చేర్చుకున్న తర్వాత మళ్ళీ మీరు లోపలికి వచ్చేదే మీ నిర్ణయం, బయటకు పోయేది మీ నిర్ణయం కాదు నా నిర్ణయం అన్నట్టు, బయటికి పోతే నేను మిమ్మల్ని డిస్క్వాలిఫై చేపిస్తా అని చెప్పేసి బై ఎలక్షన్ తీసుకొస్తా అని చెప్పి భయపెట్టించి మళ్ళీ పది మందిని ఒక తీసి బయటికి ఆ రోజు అమెరికా పోయిన సంగతి గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఉప ఎన్నికలు రావడము తథ్యమని స్పష్టంగా ఉన్నది ఈరోజు క్లారిటీ. ఎందుకంటే మనకి అన్ని అన్ని చట్ట ప్రకారంగా కానీ, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కానీ, గత ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో కానీ, మరి కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ, మణిపూర్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో జరిగినాయి, డిస్క్వాలిఫై చేసే సందర్భాలు ఉన్నాయి. మరి ఉప ఎన్నికలు వస్తాయి కదా అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు మరి వారి ముందు ఒక మాట, మరి బయటకు వచ్చిన తర్వాత బాహాటంగా రేవంత్ రెడ్డి గారు ఈ పది సీట్ల మన సీట్లు కావు, ఎలక్షన్ పోతే పోదాం, వచ్చే సీట్లు మనవి, పోయిన సీట్లు మనవి కావు అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహారం ఉంది స్పష్టంగా చెప్తా ఉన్నా. కాబట్టి ఈరోజు పది మంది ఎవరైతే శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినారో వారి యొక్క పరిస్థితి అయోమయంగా ఉన్నది. వారి యొక్క రాజకీయ భవిష్యత్తుకి పూర్తిగా ఈరోజు సమాధి కట్టినడు రేవంత్ రెడ్డి గారు. పచ్చి మోసం చేసినారు, నమ్మించి మోసం చేసినారు, పచ్చి బట్టతోని గొంతు కోసినారు, వారి యొక్క భవిష్యత్తును పూర్తిగా సమాధి చేసినాడు. కాబట్టి అందుకే పది మంది యొక్క ఎమ్మెల్యేల యొక్క బాధ చూస్తూ ఉంటే మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. కాబట్టి ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క, అంటే మీ ముందు నుంచి చెప్తా ఉన్నాం, వారి అబద్ధాల పునాదులపైనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏ రకంగా ఏ పార్టీ నుండి ఏ పార్టీలకు పోయి ఎట్లా పీసీసీ తీసుకొని, ఎట్లా తెచ్చుకొని, ఎట్లా ముఖ్యమంత్రి తెచ్చుకొని, మళ్ళీ ఇప్పుడు ఏ రకంగా ప్రజల్ని మోసం చేసింది గతంలో, ఇప్పుడు పది మంది ఎమ్మెల్యే ఎట్లా మోసం చేసినాడు, ఇవన్నీ సిరీస్ ఆఫ్ యాక్షన్ చూస్తున్నాడు అంటే వారి యొక్క వ్యవహార శైలికి స్పష్టంగా దర్పణ పడుతుందని చెప్పడానికి ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ఇది ఈరోజు పరిస్థితి. తప్పకుండా మరి ఈ పది శాసనసభ్యులు ఎవరైతున్నారో ఖచ్చితంగా నియోజకవర్గాల్లో ఎన్నికలు రావడం ఖాయం. మరి ఈ పది మంది ఎమ్మెల్యేలను ఏ రకంగా మోసం చేయడం, ఎట్లయితే తెలంగాణ ప్రజలను ఎన్నికల ముందు మోసం చేసుకుంటూ వచ్చినారో ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలను మోసం చేసినారో, మరి మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం, అసత్య ప్రచారాలు చేయడం, డైవర్ట్ చేయడం, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, మరి ఈరోజు మేము సెక్రటరీ గారికి ఇచ్చినది ఒక అయితే మా యొక్క పిటిషన్, మా యొక్క దరఖా ఉన్నదో మా యొక్క పిటిషన్ తప్పకుండా అది స్పీకర్ గారి ముందు ఇమీడియట్గా కోర్టు డైరెక్షన్స్ ప్రకారం పెట్టి మరి నాలుగు వారాల వరకు ఆగకుండా ముందే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.
Electronic media, print media మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా చాలా బ్రీఫ్గా వివేక్ గారు చెప్పిండ్రు, దానిలోకి నేను పోకుండా ఎస్ ఇవాళ నేను వివేక్ గారు కలిసి ఇద్దరం ఇద్దరం కలిసి పిటిషన్ నేను ఒకటి, వివేక్ గారు ఒకటి, ఇద్దరం వేసింది. ఇలా జడ్జ్మెంట్ కాపీని తీసుకుపోయి సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్ వీక్స్లా తప్పకుండా డిసిషన్ తీసుకోవాల్సిందే. ఎట్టు పరిస్థితిలా ఆ పది నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ రావడం తథ్యం. ఇవాళ ఎలక్షన్స్ వస్తున్నాయని తెలియంగానే పది మంది ఎమ్మెల్యేలు గజ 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 వణుకుతున్నారు. షేక్ వచ్చేసింది బాడీలా. గజ గజ అంటే గజ గజ. ఒక ఒక ఎమ్మెల్యే ఒకడు మాట్లాడతాడు, ఇంకో ఎమ్మెల్యే ఇంకోడు మాట్లాడతాడు, ఇంకో ఎమ్మెల్యే ఇంకోడు మాట్లాడతాడు. ఇవాళ దానం నాగేందర్ గారు మాట్లాడిండు స్టేట్మెంట్ ఆంధ్రజ్యోతిలో నేను చూసిన. బీఆర్ఎస్ పార్టీ అట బిచ్చగాలన్నమాట. మిస్టర్ దానం నాగేందర్ సాబ్, బిచ్చగానివి నువ్వు, అది మేమన్నే. మీ ముఖ్యమంత్రి నువ్వు బిచ్చగానివి దివాన్ షా బార్ దగ్గర బీడీలు అమ్ముకుంటున్నావు అని అన్నది మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. బిచ్చగాని అనేది నువ్వు, మేం కాదు కదా. పూటకో పార్టీ పూటకో మాట ఉండటోనివి నువ్వు కదా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ పోయినావు, దాని తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు, మళ్ళా తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వచ్చినావు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ పోయినావు. You are named as a cheater of Hyderabad. నీకంటే పెద్ద చీటర్ ఈ ప్రపంచంలోనే లేడు. ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నావు. మొన్న ఈ పార్టీలో చీట్ చేసి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్గా చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు. రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు, గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక కడియం శ్రీహరి మాట్లాడిండు, రెండో బెంచ్ ఉన్నదట, మూడో బెంచ్ ఉంటుందట. అరే మీకు సిగ్గులు శరాలు లేవా? నేను అడుగుతున్న పార్టీలు మారిన వాళ్ళకి లేవా మీకు సిగ్గు శరము లజ్జ మానం ఇజ్జత్ లేని వాళ్ళ మీరు? మీరు మొగోళ్ళే కదా, పెద్ద పిగుడుగాలే కదా మీరంతా. మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా, ప్రజలు జవాబు చెప్తారు కదా. కడియం శ్రీహరి గారు పచ్చి మోసగాడు. ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని, నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు. ఆయనంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు. ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేసినప్పుడు పొద్దున వస్తాడు, కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు, సాయంత్రం పోతాడు, పోయి కండువా కప్పుకుంటాడు కాంగ్రెస్ పార్టీ. ఇదా నీ character? You are a cheater, you are a characterless fellow. నీకు క్యారెక్టరే లేదు. ఇంకా నువ్వు ఏందో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. నీ స్టేషన్ పూర్ ఎలక్షన్లలో నువ్వు గెలిచుడు దేవునికి ఎరక, కానీ డిపాజిట్ తెచ్చుకో, డిపాజిట్.
డిపాజిట్ తెచ్చుకో, నువ్వే మొగను అయితే పో. డిపాజిట్ కూడా రాదు ఆ పరిస్థితిలో ఉన్నారు. ప్రజలందరూ వేచి చూస్తూ ఉన్నారు. ఈ పది నియోజకవర్గాలలో ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని వేచి చూస్తూ ఉన్నారు. ఇక నిన్న గాంధీ మాట్లాడతాడు, నేను పార్టీ మారలేదు, నాకు పార్టీ లేదు, నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లోనే ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే, దేవుడు కండువ కప్పిండు ఇదని చెప్తుండు. ఎందుకే అంత భయము? మళ్ళీ మీరు గెలవరనా? ఎట్లాగూ గెలవ డిసైడెడ్. మరి నువ్వే కదా గాంధీ గారికి చూపించాలనుకుంటున్నా. ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా, ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మా సీనియర్ నాయకులు చాలా మంది మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మీడియాలో అయినారు కదా, స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. నిన్నేం చెప్తావు? అది కాంగ్రెస్ కండువ కాదు దేవుని కండువ అని చెప్తావు. ఎందుకే మీకు అంత భయము? నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం, కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు. ఏంటిదే నకిలీ గాంధీ? నువ్వు నకిలీ మాటలు మాట్లాడు, పూటకో మాట. నీకు ఖచ్చితంగా నీకు కూడా శేర్లింగంపల్లిలో డిపాజిట్ పోవడం ఖాయం. నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన. ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్మున్నుంటే మొగోని లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి. లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా, అడ్రస్ కొని కొరియర్ చేస్తా, గ్యారంటీగా చేస్తా, అది కూడా మీడియా సమక్షంలోనే చేస్తా. ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ, మీరు ఎంత గజగజ వణికినా మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్లు రావడం తథ్యం. మీరు అవునన్నా కాదన్నా, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మీరు చేసిన మోసానికి ఎలక్షన్లు రావడం తథ్యం. మీరందరూ మాజీ లవుడు ఖాయం. ఇది రాసి పెట్టుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
కౌశిక్ రెడ్డి గారు, కేసీఆర్ గారు బ్యాగులు ఇస్తారు, ఇక్కడ తీసుకెళ్ళిన బ్యాగులు రాంగ్ బ్యాగులు ఏం పెట్టి పంపారు?
ఇక బ్యాగ్లో ఏం పెట్టి మెటీరియల్ పంపి పంపినాం. ఆ మెటీరియల్ ఏంటిది అనేది నేను అర్థం చేసుకున్నాను. Right, thank you.
అన్నా, ఇప్పుడు నిన్న అరికెపూడి మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, పది సంవత్సరాలుగా నే నేర్పిన నీతే బీఆర్ఎస్ నేర్పింది. ఇప్పుడు మేము చేస్తే కూని అయినట్టు బీఆర్ఎస్ చేస్తే కూని కానట్ట రాజ్యాంగం అని చెప్పి మాట్లాడారు.
నేను స్ట్రేట్గా అడుగుతున్నా, ఈ టెన్ ఇయర్స్లో కేసీఆర్ గారు ఒక్కరికి ఇండివిజువల్గా కండువ కప్పింది మీరు చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా.
ఒకటి
నంబర్ వన్. నంబర్ టూ, అందరినీ కూడా కేసీఆర్ గారు పార్టీని ఇట్లా ఇండివిజువల్గా తీసుకోలే, ఎవరిని పార్టీని వాళ్ళ సిఎల్పిని బీఆర్ఎస్ పార్టీలో విలీ విలీనం చేసిరు తప్పితే వాళ్ళు వచ్చి ఎవరు కూడా కేసీఆర్ గారు ఇండివిజువల్ కండువ కప్పలేదే ఇక్కడ. రెండోది, అసలు స్టార్ట్ చేసింది ఎవరా? ఈ సంస్కారాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదా? రెండు వేల ఏడులో సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కదా తెలంగాణ వాదాన్ని ఖతం చేయాలని ఒక ఉద్దేశంతో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కదా ఆనాడున్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని కాంగ్రెస్లో చేర్చుకుంది. ఇది చేసింది, ఈ సంస్కారాన్ని స్టార్ట్ చేసిందే Congress party. Thank you.
Supreme court two thousand twenty three డిసెంబర్లో
And two thousand మా వివేక్ గారు చెప్పినట్టు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, తీర్పే వచ్చింది.
తీర్పు వచ్చింది.
డిసిషన్ అనేది ఎవరైనా పార్టీలు మారితే త్రీ మంత్స్ లోపల వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, ఈ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పు. రెండోది, అసలు ఇవన్నిటికీ దీనికి చట్టం తెస్తా అన్నది వాళ్ళ రాహుల్ గాంధీ గారే కదా, మీకు మొన్న నిన్న నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లో చూపించిన రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు, పార్టీలు ఒక్క పార్టీ మీద గెలిచి ఇంకొక పార్టీ మారితే ఇమీడియట్గా వాళ్ళ పదవి డిస్క్వాలిఫై అయిపోయేలాగా ఇమీడియట్గా చట్టం తీసుకొస్తా అన్నది రాహుల్ గాంధీ గారే కదా. మరి హిమాచల్ ప్రదేశ్లో ఒకటి, కర్ణాటకలో ఒకటి, తెలంగాణలో ఒకటి, ఈ ఉన్న మూడు రాష్ట్రాలలో కూడా ఒక్కొక్క తీరుగా ఉంది. రాహుల్ గాంధీ గారు మీకు మళ్ళా చెప్తా ఉన్నాను, మొత్తం ఉట్టి తెలంగాణ కాదు, మీ మాట మొత్తము భారతదేశం చూస్తూ ఉంది. Entire country is watching your party's decision in Telangana. Whether you are going to stand by your words or are you not going to stand by your word. Entire country is watching you, Rahul Gandhi ji. So we will know about it after four weeks of your time. Let's wait and watch for it. Thank you.
Arikepudi Gandhi నేను బీఆర్ఎస్ సభ్యుని అంటున్నారు. మీ పార్టీలో ఆయన వస్తే ఏం చెప్తారు?
మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడు అంటుండు, మేము స్వాగతిస్తా ఉన్నాం, రమ్మని చెప్పు. గంట కాకపోతే రేపు పొద్దున వస్తాడు టెన్ ఓ క్లాక్ మా భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. అప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడని మేము స్వాగ స్వాగతిస్తాం, నో ప్రాబ్లం, ప్లీజ్ welcome రమ్మని చెప్తాం. ఆయన అయితే గిట్లా ఇప్పుడు రేపు వస్తాడు ఆ పొద్దున టెన్ ఓ క్లాక్కి నేను వివేక్ గారు ఇద్దరం బొకే పట్టుకొని రెడీగా నిల్చొని రిసీవ్ చేసుకొని ప్రెస్ మీట్ పెడతాం. ఆయనతో పాటు కూర్చొని ఇటు పక్కకు కూర్చుంటాం.
మీ పార్టీ మారమని చెప్పారు, పార్టీ మారి మళ్ళీ తీసుకోమని పార్టీ.
ఎవరు? అరే ఆయన వస్తే తీసుకుంటా భయాన్ని, ఇదే పార్టీ అని అయినా అంటుండు కదా, మేం కాదు కదా అనేది. రమ్మని చెప్పి ఈడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని. Thank you.